అండి. మనము బ్రిటిష్ మోనార్కీ గురించి చాలా చాలా వీడియోలు చేసుకుంటూ ఉంటాము. చాలా చాలా మో మోనార్కీల గురించి, చాలా రాజవంశాలు, రాజ రాజుల గురించి మనం మాట్లాడుకున్నాము. ఎక్కువగా నన్ను ఆకర్షించేది British monarchy. Victoria, Queen Victoria అంటే నాకు చాలా ఇష్టం. సరే, అది అది పక్కన పెట్టేసేద్దాం. అప్పుడప్పుడు నేను కొన్ని మంచి మంచి వీడియోలు మీతో నేను పంచుకుంటూ ఉంటా కొన్ని విషయాలు. ఇప్పుడు క్వీన్ విక్టోరియా, ఆవిడ ఆవిడ భర్త ఆల్బర్టు, వాళ్ళిద్దరి అనుబంధం ఎలాంటిది అనేది ఒకసారి మనం వివరించుకుని చక్కగా మంచిగా చక్కటి ఎంత గొప్ప అనుబంధం అంటే, ఎందుకంటే నేను ఎప్పుడు జోడియాకుల గురించి చెప్తూ ఉంటాను కదండి. ఈవిడ జెమిని, ఆయన వర్గో, ఇవి పరస్పరం వికర్షించుకునే రాసులు అనమాట. అంటే ఏమాత్రం కూడా వాళ్ళిద్దరి మధ్య సయోధ్య ఉండదు. కానీ మరి ఏనాటి బంధం ఈనాటి బంధం ఏనాటిదో అనే పాట ఉన్నట్టు ఉన్నట్టు మరి వాళ్ళ బంధం ఏటో, ఏ జన్మలో నుంచి వచ్చిందో ఏంటో మరి నాకు తెలియదు. కానీ నిజంగా ఎంతో గొప్ప ఇద్దరు కూడాను బాల్యం చాలా కష్టపడ్డారు, ఇద్దరు బాల్యాలు కూడాను. సరే, అది ఎట్లా పక్కన పెడదాం. ఈయన మాత్రం ఏంటంటే వీళ్ళ తండ్రి వీళ్ళ తండ్రి ఈ ఈ ఈ ఆల్బర్ట్ తండ్రి తల్లిని వెళ్ళగొట్టేసేసాడు. తల్లి ఉండగా ఉండగానే వేరే పెళ్లి చేసుకుని రాజమందిరంలో నుంచి, వాళ్ళు కూడా రాజమందిరంలో ఉన్న డ్యూక్ అనమాట ఆయన, వీళ్ళ ఫాదరు. ఈయన రెండో సన్ ఈ ఆల్బర్ట్ వాళ్ళ ఫాదర్కి. అయితే అయితేనండి వాళ్ళ మద వాళ్ళ మదర్ని రాజమందిరంలోంచి వెళ్ళగొట్టాడు. అప్పటి నుంచి కూడాను తల్లిని ఎప్పుడు కూడాను చూడలేదు. అట్లాంటి పరిస్థితుల్లో బా బాల్యం అంతా చాలా చాలా గడ్డుగా పెరిగిందనమాట. ఆయన గడిచింది ఆయన బాల్యం. ఆల్బర్టు అంటే Victoria husband, Victoria Queen Victoria husband బాల్యం అనమాట. ఒక ఫంక్షన్లో ఏమైందంటే విక్టోరియా, క్వీన్ విక్టోరియా ఇతన్ని చూసింది. వీళ్ళు కలిశారు కలిశారు దూరపు దూరంగానూ ఏదో పరిచయం పరిచయమో చిన్న బంధుత్వమో ఏదో ఉంది. కానీ ఏంటంటే ఈవిడ మనసు పారేసుకుంది ఆయన మీద. అంటే అప్పటికే ఆవిడ క్వీన్ అనమాట. ఆవిడ ఆయన్ని కలిసిన సందర్భంలో, ఆయన కలిసిన టైంలో. అయితే ఆవిడని చూ ఆవిడ ఎప్పుడైతే ఆయన్ని చూసిందో first love at first sight లాగాను క్యూపిడ్ వీళ్ళిద్దరిని ఆవిడ్ని కాటేసేసాడు అనమాట. క్యూపిడ్ అంటే మన్మధుడు అనమాట. ఆయన మరి ఆయనలో చూసి ఏం చూసిందో కానీ ఏంటి గొప్పదనం. కానీ ఏంటంటే నిజంగా వీళ్ళ వీళ్ళ అనుబంధం, వివాహ బంధం అనేది ఎంత గొప్పదంటే ఈ వీడియోలోనే తర్వాత చెబుతాను నేను. ఆయన ఆయన ఎప్పుడైతే కలిసిందో అప్పటి నుంచి కూడాను ఆవిడ లెటర్స్, లవ్ లెటర్ లెటర్స్ రాయటం మొదలుపెట్టింది. అవి లవ్ లెటర్స్ అనమాట. ఈవిడ లెటర్స్ చాలా బాగా రాస్తుంది. విక్టోరియా జర్నల్స్ అని చెప్పి చాలా గొప్పగా ఎన్నెన్నో వాల్యూములు ఎన్నో వాల్యూములు ఉంటాయన్నమాట. అవి అవి బ్రిటిష్ లైబ్రరీలో ఉంటాయి, లేకపోతే మనకి పీడిఎఫ్లో చాలా దొరుకుతూ ఉంటాయి అన్నమాట. చదివే ఓపిక ఉన్నవాళ్ళు చదువుకోవచ్చు. అయితేనండి ఆ జర్నల్స్ చాలా గొప్ప గొప్ప విషయాలు చెబుతూ ఉంటుంది. నేను ఎప్పుడైనా ప్రస్తావి ప్రస్తావిస్తూ ఉంటాను ఆ జర్నల్స్లో ఏమేమి రాస్తుంది, don't worry. అయితే ఏంటంటే ఆయన ఆవిడ ఆవిడ ఎప్పుడైతే చూ చూసి అతన్ని మోహించిందో అప్పటి నుంచి ఆవిడ పూర్తిగా వివసురాలైపోయింది. ఆయన మీద మనసు పారేసుకుంది. అయితే ఆయన దానికోసం అని వచ్చే నెక్స్ట్ ఇయర్ పెళ్ళి పెళ్లి చేసుకుంటాడు, పెళ్ళి అవుతుంది వాళ్ళిద్దరికి అనగానే eighteen thirty nine August October ఫిఫ్టీన్త్న ఒక లెటర్ రాస్తాడనమాట. ఏం రాస్తాడంటే, my dear my beloved Victoria, నేను నీకు ఎలా కృతజ్ఞత తెలియపుకోవాలో నాకు అర్థం కావట్లేదు. నువ్వు రాసి రాసి నా కోసం పంపిన లెటర్స్ ఎలా లెటర్స్కి ఎలా సమాధానాలు చెప్పుకోవాలో కూడా నాకు అర్థం కావట్లేదు. నేను చాలా సీదా సాదా మనిషిని. నువ్వు నా మీద పెట్టుకున్న నమ్మకానికి ఈ జన్మలోనే కాదు ఎప్పటికీ కూడా నీ బానిసలాగా బతుకుతాను. నీ మనసులో ఇంత స్థానం సంపాదించడానికి నేనేం పుణ్యం చేశానో నాకే తెలియదు అంటాడు. పాపం ఎంత గొప్పవాడు. ఒక్క విషయం మాత్రం నాకు తెలుసు, స్వర్గం నుంచి దేవతలు నిన్ను నా కోసమే పంపించారా అని మాత్రం తెలుసు. రాబోయే కాలంలో నీ సుఖం కోసం సౌఖ్యం కోసం నేను నిరంతరం జీవిస్తానని మాత్రం చెప్పగలుగుతాను అని మాత్రం ఆయన పాపం ఆయన చాలా గొప్పగా రాశాడు. ఇది చాలా ఎమోషనల్గా నాకు ఇది చాలా మంచిగా అనిపించింది. అయితే ఆయన ఏం చేస్తాడంటే, ఎప్పుడు పెళ్ళయిందన్నాను, సారీ, పద్దెనిమిది వందల నలభైలో పెళ్ళయింది. ముప్పై తొమ్మిదిలో రాశాడు ఈయన ఆ ఉత్తరం. తీరా చూస్తే పాపం ఇరవై ఒక్క సంవత్సరాలు వాళ్ళిద్దరూ కలిసి ఉన్నారన్నమాట. ఇరవై ఒక్క సంవత్సరాలు నలభై సం ఆయన పోయిన తర్వాత అంటే అరవై ఒకటిలో పద్దెనిమిది వందల అరవై ఒకటిలో ఆయన చచ్చిపోయిన చచ్చిపోతాడు. ఆవిడ పంతొమ్మిది వందల ఒకటిలో చచ్చిపోతుంది. నలభై సంవత్సరాలు ఆవిడ విషాదంగా విషాదంగా ఎప్పుడూ అతను అతని మెమరీస్లోనే బతికింది. ఆ నల్లటి దుస్తులు ధరించిందనమాట. అసలు ఒరిజినల్ టెక్స్ట్ నేను మీకు చదివి వినిపిస్తాను. నా సోదరులు చక్కటి మంచి చదువుకున్న వాళ్ళు, చక్కటి అర్థం చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి there won't be any difficult for them అంటా నేను, ఫర్ you people అంటా నేను. కాబట్టి ఒకసారి చక్కగా వినండి, చక్కగా అర్థం చేసుకోండి. ఆయన రాస్తాడు, my dearest most beloved Victoria, I'm so touched by the evidence of trust that you gave me in sending your letters and by the by by the so affectionate sentiments that you express towards me therein that I scarcely know how to reply to you. <laughs> నేను అంత సీదా సాదాగా ఉంటాను, నాకు ఎట్లా రిప్లై చేయాలో కూడా నీకు అర్థం కాదు, నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే already she was a she was a queen అనమాట. అసలు మొత్తం ఎంపైర్కి మొత్తం దేశ విదేశాలు ఎన్నో దేశాలకు ఆవిడ మహారాణి అనమాట. So how have I earned so much love and so much warm hearted kindness. ఇంతగా ఇంత లవ్, ఇంత వామ్ హార్టెడ్ కైండ్నెస్, ఇంత దయ నేను ఎలాగ పొందానో కూడా నాకు అర్థం కావట్లేదు. I'm still unable to accustom myself to the truth of all that I see and hear and Can only believe that heavens has sent sent down an angel to me. ఇప్పుడు మనం తెలుగులో చెప్పాను కదా, స్వర్గంలోనే అక్కడ నుంచి ఏంజిల్సే దేవతలే నాకు నీ నా కోసం నిన్ను తయారు చేసి పంపించారేమో అని అనుకుంటాను నేను. Angels to me whose radiance is in in intended to brighten my life. May I succeed in making you quite quite happy, as happy as you deserve to be. నీకు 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 ఎంతగా నువ్వు డిజర్వ్ చేసుకోగలుగుతావో, నీకు ఎంతగా నీవు నేను ఎంత హ్యాపీనెస్ ఇవ్వగలుగుతానో అట్లా అంత హ్యాపీనెస్ నేను ఇవ్వాలని, నేను ఇది ఇస్తానని నేను మాత్రం గ్యారంటీగా చెప్పగలుగుతున్నాను. అందుకే అంత ప్రేమ చూ చూపించాడు కాబట్టి ఆయన కోసం నలభై సంవత్సరాలు నల్ల దుస్తులతోనే వేసుకున్నారు. మన వాళ్ళు కనుక విధవలు కనుక విధవ స్త్రీలు బలవంతాన పాపం తెల్ల తెల్ల బట్టలు వేసుకుని బోడిగుండు వేసుకుని వెళ్తూ ఉంటారు పాపం వెళ్ళుండేవాళ్ళు. కానీ ఆ రోజుల్లో ఆవిడ మరి ఆ రోజున మహా గొప్ప గొప్ప ప్రేమ అంటే అదనమాట. అఫ్ కోర్స్ తర్వాత కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని మనుషులతోనూ ఆవిడ కొంత కొంత కనెక్ట్ అయ్యిందనుకోండి, అది ఎప్పుడైనా మనం చక్కగా మాట్లాడుకుందాం, మనం నేను వివరిస్తాను. కానీ ఆల్ సైడ్ అండ్ అని ఏంటంటే నేను మాత్రం వీళ్ళ వీళ్ళది వీళ్ళది ఎందుకంటేనండి చిన్న వయసులో ఉన్నప్పుడు అంటే ఆయన పోయినప్పుడు నలభై ఒకటిలో ఆయన పోయాడు అంటే ఆవిడ వయసు ఎంత ఉండి ఉంటుందంటే ఒక ముప్పై ఐదు నలభై సంవత్సరాలు ఉంటుంది అంతే. నలభై సంవత్సరాలకే పాపం వైధవ్యం సంప్ర సంబంధ ఆవిడకి ఆవిడకి వచ్చిందంటే ఎంత కష్టంగా కష్టపడి ఉంటుందో. కాబట్టి ఏంటంటే ఇదంతా కూడా ఈ ప్రేమ, ఈ ఒక రకమైన ఒక ఒక కార్మిక్ కనెక్షన్ ఇట్లాంటివన్నీ కూడానండి ఎంత గొప్పగా వినటానికి చాలా, అంటే ఏంటంటే ట్రూ లవ్ అనేది ఎంత గొప్పగా ఉంటుంది, దానికి అంత పవర్ ఉంటుందని చెప్పటానికని ఈ లెటరు నాకు చాలా గొప్పగా అనిపించింది అనమాట. విక్టోరియాకి జర్నల్స్లో ఎప్పుడైనా నేను మంచి మంచివి అబ్స్ట్రాక్ట్ చేసి చిన్న చిన్న వస్తువులు చేసి మీకు నేను చదివి వినిపిస్తూ ఉంటాను. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all. అన్నట్టు విక్టోరియాను వాళ్ళ ఫోటో కూడా పెడతాను, బ్లాక్ అండ్ వైట్ది. వాళ్ళిద్దరు కూడాను ఎంత made for each other couple అంటే నేను చెప్పలేను అనమాట, అసలు చాలా చాలా గొప్ప కపుల్ అనమాట. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.